నమస్కారం అండి. ఈ దుర్గా సప్తశతి భావమాల అని తెలుగులో సంస్కృత శ్లోకాల అనువాదం, అంటే ఎంత క్లోజ్ టు క్లోజ్ ట్రాన్స్లేషన్ లాగా తెలుగులో గ్రాంధికమైన కొంచెం తెలుగు ఉంటుందండి ఇప్పుడు మీరు వినబోయే ఈ పద్యాలలో. ఎందుకంటే దీన్ని ఎందుకు ఇలా చేయడం జరిగిందంటే, ఒకవేళ మీరు దుర్గా సప్తశతి పారాయణం చేయాలా అనుకుంటూ ఆ సంస్కృత శ్లోకాలను చూసి ఒకవేళ తప్పుగా పలికితే ఏమన్నా పాపం వస్తుందో లేకపోతే దోషం అవుతుందో అని భయపడి కొంచెం ఎడ్జ్ మీద ఉండి చేయాలా అని మన లోపల ఆశ ఉంది, కానీ కొంచెం ఎక్కడ ఎవరైనా అలా ఉంటే వాళ్ళ కోసం ఒక ఈజీ ఒక స్టెప్ అన్నమాట. సో మీరు ఈ సిరీస్ని ఎలా యూజ్ చేసుకోవచ్చు అంటే, ఫస్ట్ దేవీ కవచం, అర్గళం, కీలకం ఈ మూడు చదివాక మీకు నేను చెప్పే మాట మీద నమ్మకం ఉండి పర్వాలేదండి ఇంకో వీడియో చేస్తాం, గురువు గారు ఇవ్వకపోయినా పర్వాలే నేను నవావరణ మంత్రం చేసుకుంటాను, నాకు ధైర్యం ఉంది అనుకునేటట్టుంటే ఖచ్చితంగా చేసుకోండి, ఏం తప్పు లేదు. ఆ శివుణ్ణి మీరు గురువు అనుకొని ఆయనే నాకు ఉపదేశం ఇచ్చారు అనుకొని 108 టైమ్స్ నవవర్ణ మంత్రాన్ని చదివాక ఈ సిరీస్లో ఉండే ఏదైతే ట్రాన్స్లేషన్ ఉందో దాన్ని మీరు కళ్ళు మూసుకొని వినండి. నేను కూడా ఎంత వీలైతే అంత క్లోజ్గా ఖచ్చితమైన ప్రొనౌన్సియేషన్ చేయడానికి ట్రై చేశానండి. తప్పుంటే మన్నించండి. అండ్ ఇది చదవడం వల్ల కూడా మీరు దుర్గా సప్తశతి సాంస్క్రిట్ వర్షన్ చదివినంత ఈక్వలెంట్, ఎందుకంటే ఎగ్జాక్ట్ మీనింగ్ అనమాట. ఏమి ఒక్క వర్డు అటు ఇటు గ్రామర్ కోసం కూర్పు కోసం చేయడమే కానీ వర్డ్ టు వర్డ్ అనమాట, సింప్లిఫై చేసి ఏం లేదన్నమాట. సో దీన్ని మీరు 20 days 21 days మీరు అనుకున్న రోజులు చేయండి. అది అయినాక మెల్లగా మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది దట్ అవును, ఎందుకంటే ఇది కూడా కొంచెం గ్రాంధికంగానే ఉంది కదా, అదే వర్డ్ విని విని మీకు అక్కడ మీరు చదువుతున్నప్పుడు కూడా మీరు చదవగలుగుతారన్న ఫీలింగ్ వస్తుంది. అండ్ రెండోది, నేను ఇంకొక సిరీస్ చేస్తాను, అదేంటంటే మన తెలుగు, మనం నార్మల్గా రోజు రోజు మాట్లాడుకునే తెలుగు, అందులో నేను వివరణ ఇస్తాను. కానీ ఏంటంటే ఈ సిరీస్కి ఆ వీడియో సిరీస్కి డిఫరెన్స్, ఈ వీడియో సిరీస్లో ఉండే అనువాదం మీరు దుర్గా సప్తశతి సాంస్క్రిట్ బదులు తెలుగు ఇది వినొచ్చు, పనికొస్తుంది.
కానీ అది పనికిరాదండి. అది ఊరికే మీ అర్థం కోసం. ఇంకా మీరు డీప్ అర్థం, కొన్ని కొన్ని వర్డ్స్ ఉంటాయి, మన్వంతరం అంటే ఏంటి, స్వాహ అంటే ఏంటి, ఇలాంటి వర్డ్స్ చాలా ఉన్నాయి మనకి సప్తశతిలో. వాటి అర్థం తెలీదు, కానీ అదే మీనింగ్ మన్వంతరం అని సంస్కృత్లోనూ అదే అంటారు, తెలుగులోనూ అదే అంటారు. కాబట్టి మనం ఇక్కడ మన్వంతరం అనేసాం, కానీ అదేంటి అసలు అనేవన్నీ మనం ఆ వీడియో సిరీస్ లో తెలుసుకున్నామంటే అదేంటంటే మీకు అర్థం అన్నమాట. ఇది ఒట్టి భావం. అండ్ ఈ వీడియో సిరీస్ లో ఉండే దుర్గా సప్తశతి శ్లోకాలు మీరు సాంస్క్రిట్ బదులు ఇది వినొచ్చు. దానికే నేను తెలుగు కూడా <clears throat> screen మీద వేయలేదు, జస్ట్ కళ్ళు మూసుకొని వినండి. అదైనాక ఇదైనాక మళ్ళీ ఎలా ఎండ్ చేస్తారు మీరు అంటే సిద్ధ కుంజికా స్తోత్రం చేయండి, తర్వాత అపరాధ క్షమా స్తోత్రం. ఇవి ఈ లైన్ అండి, ఈ వరుస మాత్రం సేమ్. ఇవి చేశాక ఎండ్ చేసేసేయండి. అంటే దేవుడికి ప్రసాదాలు ఇచ్చి హారతి ఇచ్చి, రైట్. సో ఇది ఒక ఆర్డర్ అండి. మీకు వీలైనంత వరకు ఒక కంటిన్యూస్ ఒక 7 days, 11 days, 21 days లేదు 22 days ఎంతో ఓ రోజు అనుకుని చేయడం స్టార్ట్ చేయండి. సో మళ్ళీ అమ్మ ఎవరికైనా అమ్మేనండి. అమ్మ ఏం చూస్తుంది అంటే మీరు ఎంత భక్తి భావంగా ఈ శ్లోకాలు చదువుతున్నారు, అంటే ఇది అసలు ఈ పారాయణం చేస్తున్నారు అనేది చూస్తారు. అండ్ అమ్మ ఎవరైనా ఆ నాన్నకన్నా అమ్మ ఫర్గివింగ్ కదండి. సో కొన్ని కొన్నిసార్లు మనకుండే ప్రాబ్లమ్స్ వల్ల మనం కొంచెం డిస్ట్రాక్టెడ్ గా ఉన్నా మీరు ఏమి టెన్షన్ పడద్దండి, అమ్మ అర్థం చేసుకుంటది. దానికే కదా మనం ఈ పారాయణం చేస్తున్నాం. సో అమ్మ చేస్తూ చేస్తూ ఉంటే మీకు ఫోకస్ పెరుగుతుంది, మీరు ఎక్కువ శ్లోకాల మీద కానీ మీరు చేసే దాని మీద ఫోకస్ చేయడం అవకాశం వస్తుంది కూడా. సో ఏమీ సంకోచించక ముందుకు కదండి. సో ఈ నా చిన్న ప్రయత్నాన్ని మీరు మంచిగా తీసుకుంటారు, మీకు ఇది ఒక హెల్ప్ఫుల్ ఎయిడ్ అని తీసుకుంటారు అని ఆశిస్తూ మనందరం ఆ అమ్మవారి భక్తి పరవశంలో మునిగి ఆ అమ్మవారి దగ్గరికి ఆవిడతో కనెక్షన్ పెంచుకుంటూ ఆవిడతోనే ఈ ప్రాబ్లమ్స్ ఉన్నంత వరకు కాదు, మనం ఏదైతే అనుకున్నామో అది తీరిపోయాక కూడా ఎల్లప్పుడూ ఆవిడ పారాయణం చేసుకుంటూ ఆవిడతోనే అలా ఆవిడ చేయి పట్టుకొని నడుస్తూ ఉంటాం అని ఆశిస్తుంటూ నమస్కారం అండి.